నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో అరవై మూడు తిరుక్కడల్ మల్లై. పుండరీక మహర్షికి పాలకడలి నుంచి నేరుగా ఇక్కడికి వచ్చి దర్శనమిచ్చిన దివ్యక్షేత్రం. మూలమూర్తి స్థలశయన పెరుమాళ్ ఉలగం ఉయ్య నిండ్రన్, తాయారు నీలమంగై నాచియార్. విమానం గగనాకృతి విమానం, పుష్కరిణి పుండరీక తీర్థం, గరుడ నది. క్షేత్రం అర్ధసేతు క్షేత్రం. స్థలవృక్షం పున్నాగ. పురాణం భాగవత పురాణం. మహావిష్ణు గద యొక్క అంశగా భావించే రెండవ ఆళ్వారులైన భూతద్దాళ్వారుల జన్మస్థలం. తిరుక్కడల్ మల్లై స్థలశయన పెరుమాళ్ కోవెల చెన్నై నుండి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో చారిత్రాత్మక నగరమైన మహాబలిపురంలో ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే సాధారణంగా అమ్మవారు కలువలో కూర్చుని భక్తులను దీవిస్తారు కదా, ఇక్కడ అలా కాకుండా నేల మీద కూర్చుని ఉంటారు తల్లి. నీలమంగై అనగా నీలం అనగా నేల, మంగై అనగా మహిళ అని అర్థం. అందుకే తాయారును నీలమంగై నాచియార్గా పిలుస్తారు. నూట ఎనిమిది దివ్యదేశాలలో శయనించిన భంగిమలలో ఇరవై ఏడు దివ్యదేశాలలో ఉన్న పెరుమాళ్ ఇరవై ఆరు దివ్యదేశాలలో ఆదిశేషునిపై భుజంగ శయనంలో దర్శనమిస్తారు. కేవలం ఈ ఒక్క దివ్యదేశంలో మాత్రమే నేల మీద పడుకుని స్థలశయన పెరుమాళ్గా దర్శనమిస్తారు. స్థలం అనగా నేల, శయనం అనగా పడుకుని ఉన్న, అందుకే స్థలశయన పెరుమాళ్ అనమాట. నాలుగు చేతులతో శంఖం, చక్రం మొదలైన ఆయుధాలు లేకుండా నాలుగు చేతులలో రెండు చేతులు విశ్రాంతి తీసుకున్నట్లు, రెండు చేతులు పాదాల వైపు కుడి చేయి దిండులా పెట్టుకుని మరొక చేతితో భక్తులను ఆహ్వానిస్తున్న భంగిమలో దర్శనమిస్తారు. పూర్వం పుండరీక మహర్షి ఇక్కడ తపస్సు చేశారు. ఆయన ఎంతో అందమైన వేయి రేకుల కలువలను చూసి వాటిని పాలకడలిలో పెరుమాళ్లకు అలంకరించాలన్న కోరికతో వాటిని కోస్తూ ఉండగా ఒక మొసలి అతన్ని చంపడానికి వచ్చింది. మహర్షి కరుణాపూరిత నేత్రాలతో చూడగా ఆ మొసలి మనిషిగా మారి తాను ఒక రాజునని, అత్యంత విష్ణు భక్తుడనని, ఒకసారి బ్రాహ్మణునికి అన్నం పెట్టడానికి నిరాకరించగా ఆ శాపం వలన ఇలా మొసలిగా మారానని, మహర్షి యొక్క అనుగ్రహపూరిత దృక్కుల వల్ల శాప విమోచనం కలిగిందని చెప్పి వెళ్తారు. చివరికి కష్టపడి ఆ కలువలను కోసి పాలకడలిలో పెరుమాళ్ళకి సమర్పించటానికి బయలుదేరుతారు. కానీ సముద్రుడు ఆయన ప్రయాణాన్ని ఆటంకపరచడంతో రాత్రి పగలు లేకుండా ఆ సముద్రపు నీటిని తొలగించి దారి ఏర్పరచుకుని పెరుమాళ్ళ దగ్గరికి, పాలకడలి దగ్గరికి వెళ్ళాలనుకుంటారు. ఇలా సంవత్సరాలు గడుస్తాయి. చివరికి అలసి సొలసి ఏడుస్తూ, స్వామి, నేను నీ నిజమైన భక్తుడినైతే ఈ కలువల అందం తగ్గే లోపల నీ దగ్గరికి చేరే మార్గం చూపమని వేడుకుంటారు. ఆ సమయంలో పరంధాముడు ఒక వృద్ధునిలా వచ్చారు. ఆకలిగా ఉంది, భోజనం పెట్టమన్నారు. కానీ పరంధాముని చూడాలన్న తాపత్రయంలో సముద్రాన్ని తోడటం ఆపలేదు.
దాంతో మహర్షి భోజనంతో తిరిగి వచ్చే వరకు తాను ఆ పని చేస్తానని వృద్ధుడు చెప్తారు మహర్షికి. భోజనం తేవడానికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఆ వృద్ధుడు ఆశ్చర్యంగా శయనించిన భంగిమలో ఆయన తెచ్చిన కలువల దండను మెడలో ధరించి శయనించి కనిపించారు. ఎట్టకేలకు అత్యంత భక్తుడైన పుండరీక మహర్షికి పాలకడలిలోలా శయన భంగిమలో దర్శించాలని కోరుకున్నట్లుగా శంకుచక్రాలు ధరించకుండా క్షీరాబ్ధినాథునిలా శయన భంగిమలో దర్శనమిచ్చారు. మరికొన్ని చోట్ల స్వామి వృద్ధ రూపంలో కాకుండా స్వయంగా పాలకడలి నుండి ఉద్భవించారని, అలాగే వచ్చి ఇక్కడ మహర్షికి దర్శనమిచ్చి కలువలను దండను తాను ధరించి పడుకున్నారని, భోజనం అడిగారని చెప్తారు. అందువల్ల స్వామిని అర్ధసేతుగా పూజిస్తారు. గర్భగుడిలో పుండరీక మహర్షి ముకుళిత హస్తాలతో స్వామి పాదాల చెంత దర్శనమిస్తారు. భూతత్తాళ్వార్, తిరుమంగయ్యాళ్వార్ మంగళాశాసనాలు చేసిన దివ్యక్షేత్రం. ఇంతకుముందు ఏడు గోపురాలు ఉండేవి. అవి సముద్రపు అలలకు కొట్టుకుపోయాయి. ఇప్పుడు ఈ పెరుమాళ్ల కోవెలే ఉంది. ఈ మేము ఈ ఈ కోవెలను రెండుసార్లు చూడడం జరిగిందండి. మహాబలిపురం చూడడానికి వెళ్ళినప్పుడు ఇదంతా చూసినప్పుడు ఆ పెరు ఆ కోవెలంతా పునర్నిర్మాణంలో ఉందన్నమాట. అందుకని చూడలేకపోయాము. చెన్నైలోని ఏడు దివ్యదేశాలు చూస్తున్నప్పుడు మళ్ళీ ఈ కోవెలని అందంగా చూడడం, దర్శించడం జరిగిందనమాట. అత్యద్భుతమైన వైష్ణవ దివ్యదేశికం ఈ అరవై మూడవది తిరుక్కడల్ మల్లై స్థలశయన పెరుమాళ్ కోవెల. పల్లవరాజులు పరిపాలించిన ఈ రాజ్యం అందరికీ సుపరిచితమైన యునెస్కో గుర్తింపు కలిగిన చారిత్రక నగరం ఈ మహాబలిపురం. అత్యద్భుతమైన శిల్పకళలకు వేదిక. మహాభారతంలో పాండవులకు దీనికి ఏ సంబంధం లేదండి. కానీ ఏకశిలలతో చెక్కబడిన ఈ రథాలను పంచరథాలుగా పాండవుల పేర్లతో పిలుస్తారు. అవి ధర్మరాజు రథం, భీమరథం, అర్జున రథం, నకుల సహదేవ రథాలుగా పిలువబడతాయి. వాన్యిరైకల్గా పిలువబడే కృష్ణుడి బటర్బాల్గా పిలిచే ఈ పెద్ద రాయి చాలా ప్రసిద్ధి చెందింది. పూర్వం ఏడు ఏనుగులతో ఈ రాయిని కదిలించాలని చూసినా కూడా కొంచెం కూడా జరపలేకపోయారు. ఎంతో మంది దీనిని సందర్శించకుండా వెళ్ళరు, విదేశీయులు కూడా. ఇక్కడ లైట్ హౌస్ పక్కన చిన్న కొండ మీద ఉలక్కనేశ్వర ఆలయం ఉంటుంది. మెట్లెక్కి వెళ్ళాలండి. అతి పురాతనమైన ప్రాచీనమైన అద్భుతమైన ఆలయం అన్నమాట. ఇదివరకు ఫస్ట్ బ్రిటిష్ వారు ఈ ఆలయం పైన జ్యోతిని వెలిగించి తద్వారా నావలకు దారి చూపేవారు. తర్వాత మహిషాసుర మర్దిని గుహగా దీన్ని పిలుస్తారు. అత్యద్భుతమైన చారిత్రక విశేషాలు, శిల్పకళా నైపుణ్యాలు, పల్లవ రాజ్య విశేషాలతో కూడిన చారిత్రాత్మక చిత్రాలు, తో కూడిన అత్యద్భుతమైన మామల్లపురంగా పిలువబడే అత్యద్భుతమైన దివ్యక్షేత్రం ఈ తిరుక్కడల్ మల్లై దివ్యక్షేత్రం. ఈ క్షేత్రానికి దగ్గరలోనే తిరువలందై కూడా ఉంటుందన్నమాట. ఇది విష్ణు వరాహస్వామి లక్ష్మీదేవిని కుడి తొడ మీద కూర్చోబెట్టుకుని, సాధారణంగా ఎడమ తొడ మీద లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకుంటారు కదండి, ఈ క్షేత్రంలో కుడి తొడ మీద కూర్చోబెట్టుకున్న ఒక దివ్యక్షేత్రం ఉంటుంది. అది ఈ క్షేత్రానికి దగ్గరలో ఉంటుందన్నమాట.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పు పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.